Telangana CM Revanth రెడ్డిని revanth reddy కాదు రివెంజ్ రెడ్డి అని పేరు మార్చుకోవాలని అయితే మాత్రం brs ఎమ్మెల్సీ dasoju sravan సూచిస్తున్నారు. ఇదే విషయంపై మనతో మాట మాట్లాడడానికి brs ఎమ్మెల్సీ dasoju sravan గారు ఉన్నారు. చెప్పండి సార్, రేవంత్ రెడ్డిని రివెంజ్ రెడ్డి అన్నారు, ఏ విధంగా చూస్తారు, అంటే ఎట్లా అంటారు?
ఎందుకనొద్దో మీరు చెప్పురి. ఎవరన్నా పెద్ద మనిషి కాలిరిగి పడితే మనం ఏమంటాం? అయ్యో పాపం అంటాం. మంచికి మంచిగా కాలు ఇరిగింది అని అంటామా? ఎవరికైనా యాక్సిడెంట్ అవుతుంది, యాక్సిడెంట్ అయితే మంచిగా అయిందిరా అని చెప్పని అనేటోడు ఎవడు? మన శత్రువుకు యాక్సిడెంట్ అయితే కూడా, పాలోళ్ళకు పంచాయతీలు ఉన్నటువంటి వాళ్ళకు కూడా యాక్సిడెంట్ అయితే కూడా మనము అయ్యో యాక్సిడెంట్ అయిందా, అయ్యో పాపం అని చెప్పని అంటాం. పాపం అనే దగ్గర మంచిగా అయింది అని చెప్పని సంకలు గుద్దుకుంటుండు revanth reddy అంటే ప్రతిసారి ఒక శాడిస్ట్ లెక్క కేసీఆర్ గారు మక్కలిరగబడ్డాడు, లేకపోతే కాటికి కాలు చాపుకున్నాడు, చనిపోవాలా, పాడే గీడే శవాలు ఇట్లా మాట్లాడుతున్నప్పుడు ఆయన ఒక పగతో, ప్రతీకారంతో, కక్షతో, కార్పణ్యంతో ఒక మానవ మృగం లెక్క ఆయన వ్యవహరిస్తున్నట్టుగా స్పష్టంగా కనబడుతూ ఉంది. కాబట్టి అందుకే మరి ఆ revanth reddy పేరు ఎందుకు ఊరికే రివెంజ్ రెడ్డి పేరు పెట్టుకో, అబద్ధాల అనుముల revanth reddy కదా ఆయన, అబద్ధాల రివెంజ్ రెడ్డి అని పెట్టుకుంటే అయిపోతుంది, మంచిగా సరిపోతుంది ఆయనకు.
అంటే సార్, నిన్న యాదగిరిగుట్ట ఆలేరు నియోజకవర్గ వ్యాప్తిగా కూడా బహిరంగ సభలో revanth reddy మాట్లాడుతూ ప్రజాపాలన పట్ల ప్రజలు సంతృప్తిగా ఉన్నారని అయితే మాత్రం కీలక వ్యాఖ్యలు చేస్తున్నారు. ఓ పక్క ప్రజలు మాత్రం వారికి పథకాలు అందట్లేదని అయితే కొంత నిరసన అయితే ఉంది. దీన్ని ఎట్లా చూస్తారు?
రెండు మీరే చెప్పినారు, ప్రజల్లో సంతృప్తి ఉందని ఆయన అన్నాడు, ప్రజల నాల కదా. ఇవాళ మీరు ఇదే కెమెరా ఇట్లే పట్టుకొని, ఇప్పుడు నిన్న కదా యాదగిరిగుట్ట దగ్గర మీటింగ్ అయింది కదా, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక పల్లెలందరికీ పోయి ఇట్లా మైక్ పెట్టి మీకు పెన్షన్లు వస్తున్నాయా, మీకు మంచినీళ్ళు వస్తున్నాయా, మీకు సాగునీరు వస్తుందా, లేకపోతే మీకు రైతు భరోసా వస్తుందా, లేకపోతే మీకు రుణమాఫీ పూర్తిగా అయిందా అని అడిగితే ఏం తిట్లు తిడతారో revanth reddy గారి ప్రభుత్వాన్ని, దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది. ఇవాళ social media is a mirror image of the efficiency of the any government. ఎవరిదైనా పనితీరు తెలుసుకోవాలంటే సోషల్ మీడియా ఒకసారి కనుక మనం చూసుకున్నట్టయితే, ఒక పోస్ట్ పెడితే దాని కింద కమెంట్లను చూసినట్టయితే అర్థమైపోతుంది. ఇవాళ పూర్తిగా revanth reddy గారు వైఫల్యం చెందినారు. ఒకటి, తనకు పరిపాలన పైన పట్టు రాలేదు. రెండు, కాస్తో కూస్తో పరిపాలనపై పట్టు వస్తే ఆ పట్టంతా కూడా ప్రజలపైన జులుం చేయడానికి వాడుకుంటా ఉన్నాడు. అది హైడ్రా పేరు మీద కావచ్చు, మూసీ పేరు మీద కావచ్చు, హెచ్సియు చెట్లను నరికివేత కావచ్చు, మూగజీవాలను చంపివేయటం కావచ్చు, లేకపోతే ఇష్టం వచ్చినట్టుగా ఒక ప్రతీకారేచ్ఛతో telangana మీద, ప్రజల మీద ఆయన ఒక దాష్టికానికి పాల్పడుతున్నట్టుగా స్పష్టంగా కనబడుతోంది. ఒకటి. రెండవది, సంపద సృష్టించలేకపోతా ఉన్నాడు. బ్యూరోక్రసీ మీద కంట్రోల్ లేదు ఆయనకు, తోటి మంత్రుల మీద ఆయనకు కంట్రోల్ లేదు, ఆయనకు తోటి మంత్రులకు ఆయన మీద ప్రేమ లేదు, కోఆర్డినేషన్ లేదు, ఆయన మా నాయకుడు అని చెప్పని వాళ్ళు గౌరవిస్తలేరు. మొత్తానికి ఆయనకు పరిపాలన పైన పట్టు లేదు, బ్యూరోక్రాట్స్ పైన పట్టు లేదు. ఏమైనా పట్టుంటే ఆ పోలీసు వాళ్ళ మీద ఉన్నది అంతే. ఆడ పోయి కమాండ్ కంట్రోల్ సెంటర్లో కూర్చొని అదిరించక బెదిరించక రాజకీయం చేస్తూ ఉన్నాడు తప్ప ఆయనకు ప్రజాస్వామ్య పరిపాలన పైన కానీ, బ్యూరోక్రాట్స్ పైన కానీ, లేకపోతే తోటి సహచర మంత్రులపైన కానీ పట్టు లేదు, ఒక పరిపాలన పరిణతి లేదు. దానితోటి వాళ్ళ సంపద సృష్టించలేకపోతున్నాడు. అందుకే ఆయన అన్నది వాస్తవమే. చెప్పుల దొంగ చూసినట్టు చూస్తున్నాడు అని అన్నారు కదా, ఆయనే అన్నారు కదా, ఆయనను చెప్పుల దొంగ చూసినట్టు చూస్తున్నారు అని అంటే ఆయనకు తెలిసిపోయింది ప్రజలు ఆయన ఎట్లా చూస్తున్నారని. ఇంకా ఆయన సక్సెస్ అని మీరంటే నేను ఎట్లా సమాధానం చెప్పాలి? ఆయనే చెప్పుకున్నాడు నేను ఫెయిల్యూర్ అని. ఎవరినైతే నన్ను నేను కనుక నన్ను చెప్పుల దగ్గర లేక చూస్తున్నారు పబ్లిక్ అని నేను అన్నా అనుకోండి, that means I'm failure, isn't it? So ఆయనే ఒప్పుకున్నాక ఇంకా చర్చ ఎందుకండి?
ఆలేరు ఎమ్మెల్యే సీటు బీర్ల ఐలయ్యకి తనే ఇచ్చినట్టు కూడా revanth reddy అయితే ప్రకటించారు. దీన్ని కూడా ఎట్లా చూస్తారు సార్?
ఇప్పుడు అదే దాన్నే ఫ్యూడలిజం అంటారు. కాంగ్రెస్లో అట్లా కల్చర్ కాదు. కొద్దో గొప్ప కొద్ది డెమోక్రసీ ఉండేటువంటి ఒక పార్టీ, దానికి ఒక వ్యవస్థ ఉంటుంది. డిసిసి అధ్యక్షుడు, తర్వాత screening committee at the state level, రెండు screening committee at the state level, then it will go to national screening committee, then it will go to CWC, then finally ticket will be declared. అవన్నీ తెలుసు revanth reddy, తెలియదని కాదు, పీసీసీ ప్రెసిడెంట్ కాబట్టి అవన్నీ తెలుసు, వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉండే. కానీ ఏంటంటే ఒక అహంకారం, నేను పెద్ద దొరని, ఫ్యూడల్ను, నేనే ఇస్తా, నువ్వాడు అయ్యేట, నీకంటే సీనియర్ బీర్లయ్యా టికెట్ ఇచ్చినా అంటున్నాడు, విప్ ఇచ్చినా అంటున్నాడు, నీకంటే సీనియర్ ఆయన, మరి నువ్వే ఇస్తే మరి రేవంత్ రాహుల్ గాంధీ గారు ఏమి ఇచ్చినట్టు, మరి ఖర్గే గారు ఏమి ఇచ్చినట్టు, సోనియా గాంధీ గారు ఏమి ఇచ్చినట్టు? ఇది ఎంతన్నా కాదన్నా ఇది సిడబ్ల్యూసి, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ఖర్గే గారి యొక్క నియంత్రణలో, వారి యొక్క అడుగుజాడల్లో నడిచే ఒక పార్టీ. కానీ revanth reddy తనదైనటువంటి ఒక పార్టీ, ఇది నా పార్టీ అన్నట్టుగా దీన్ని ముందుకు తీసుకెళ్ళి ఒక ప్రైవేట్ ఎస్టేట్గా కాంగ్రెస్ పార్టీని కన్వర్ట్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. People will watch and Congress party also surely will watch అని నేను అనుకుంటాను.
సచివాలయంలో దాదాపు సీఎం revanth reddy అధ్యక్షతన 5 గంటల పాటు కేబినెట్ సమావేశం జరిగింది. ఈ సమావేశం తదనంతరం ఓన్లీ ఒక్క డిఏ మాత్రమే ప్రకటించారు. దీన్ని కూడా ఎట్లా చూస్తారు సార్?
అది కూడా మోసం అండి. 5 డిఏలు పెండింగ్లో ఉన్నట్టున్నాయి కదా, 5 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. They have not discussed about it. ఒక డిఏ ఇచ్చినారు. తర్వాత రిటైర్డ్ ఎంప్లాయీస్ పాపం వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు, వాళ్ళకి డబ్బులు లేక, బిడ్డల పెళ్ళిళ్ళు చేయలేక, లేకపోతే చిన్న చిన్న ఇండ్లు కట్టుకోవాలంటే ఇబ్బంది పడుతున్నారు. కోర్టులకు పోతే తప్ప వాళ్ళకి రిటైర్డ్ ఎంప్లాయీస్కు బెనిఫిట్స్ రావట్లేవు. ఫీ రియంబర్స్మెంట్ పథకాన్ని అమలు చేయట్లేరు. Doctor BR Ambedkar overseas scholarship పాపం అమెరికాలో మిగతా దేశాల్లో చదువుకుంటున్నట్టు ఒక పిల్లలకు వీళ్ళు డబ్బులు పంపట్లేరు. అక్కడ ట్రంప్ అనేటోడు వాళ్లకు నిధుల కోత విధించినాడు. ఆ యూనివర్సిటీస్ వాళ్ళేమో పిల్లలను రక్తం తాగుతున్నారు, డబ్బులు కడతారా వెనకకు పోతారా అని. వాడు వెనక్కి రాలేడు, డబ్బులు కట్టలేడు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. అటువంటి కీలకమైనటువంటి ఒక వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలపైన చర్చ చేయలేదు. తర్వాత వాళ్ళు ఇవాళ కీలకమైనటువంటి ఒక సమస్యలపైన చర్చ చేయలేదు. రాజీవ్ అవకాశం గైడ్ లైన్స్ పైన చర్చ చేయలేదు. ఇందిరమ్మ ఇళ్ళు గైడ్ లైన్స్ పైన చర్చ చేయలేదు. మొత్తానికి ఒక మోసపూరితంగా మీటింగ్ పెట్టుకున్నారు. 5 గంటలు కాదు 50 గంటలు పెట్టుకుంటే ఏం చక్కదానం? revanth reddy అన్నాడు కదా, నేను 18 గంటలు పనిచేస్తున్నాను. నువ్వు 18 గంటలు పనిచేస్తే ఏంది, 5 గంటల మీటింగ్ పెట్టుకుంటే ఏంది, మాకు వచ్చే లాభం ఏంది, ప్రజలకు వచ్చే లాభం ఏంది, పరిపాలనకు వచ్చే లాభం ఏంది?
నువ్వు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయడంలో ఉన్నటువంటి ఒక వెసులుబాటు ఏందనేది చూస్తారు. కాబట్టి దయచేసి నువ్వు ఎన్ని గంటల మీటింగ్ అనేది ముఖ్యం కాదు, ఏం ఫలితం సాధించడం అనేది ముఖ్యం. ప్రభుత్వం ఆ దిశగా ఆలోచిస్తే బాగుంటుంది. ఇప్పటికే 1.5 ఇయర్ అయిపోయింది. ఈ 1.5 ఇయర్ అయిపోయింది, ఇంకా you left with about 3 years. ఈ 3 ఇయర్స్ అయినా బాధ్యతగా ఒక ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా ఇచ్చినటువంటి ఒక వాగ్దానాన్ని అమలు చేస్తూ తర్వాత ఒక స్టేట్ను ముందుకు తీసుకెళ్ళాలి తప్ప వెనక్కి తీసుకెళ్ళొద్దు. ఇవాళ స్టేట్ వెనక్కి వెళ్ళిపోయింది, దురదృష్టం వెనక్కి నెట్టేసినాడు. దాన్ని వాళ్ళ బాధ్యతగా కనీసం ఈ 3 ఏళ్లను ముందు తీసుకోకపోతే శాశ్వతంగా telangana కు నష్టం చేసిన వాడిగా revanth reddy చరిత్రలో మిగిలిపోతాడు.